అందరికీ నమస్తే. మన తెలంగాణ పరిస్థితిని చూస్తే అసలు నవ్వొస్తుంది నిజంగా. ఈ మంత్రులు ఒక చిన్నపిల్లలాగా కొట్లాడుతుండ్రు. చిన్నపిల్లలు జాతరలకు పోతే ఆ హెలికాప్టర్ నాకు కావాలి, నాకు కావాలి. ఒక హెలికాప్టర్ తీసుకుంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే కొట్లాడతారు చూడండి, ఆ విధంగా. నాగార్జున సాగర్ నిండింది, గేట్లు తెరవడానికి ఉత్తమ్ కుమార్ అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళిద్దరు వెళ్ళాలి. వీళ్ళిద్దరు వెళ్తే అసలు ఇద్దరు మంత్రులు మాట్లాడుకుంటారు, అరే బాబు నేను గీ టైంకి వస్తా, గీ టైంకి వస్తా, బేగంపేట కాడికి వస్తా, ఇద్దరం కలిసి పోదాం హెలికాప్టర్లో అని మాట్లాడుకుంటారు. అసలు హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎంత దూరం ఉంది, అయినా కూడా వీళ్ళకి హెలికాప్టర్ కావాలి. అసలు కార్లో పోయి రావచ్చు, అసలు ఓ 2 గంటలు పోవడానికి 2 గంటలు రావడానికి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ మంత్రులు కాబట్టి వెళ్ళే రూట్ కూడా క్లియర్ ఉంటుంది. మన రాష్ట్రం అప్పుల పాలైంది, అయినా కూడా వీళ్ళకి హెలికాప్టర్ కావాలి. ఆ హెలికాప్టర్ కూడా 2 పెట్టాలని వీళ్ళ గొడవ. ఆ 2 పెట్టాలి ఎందుకని చెప్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చిండు, ముందుకు వచ్చిండు, ఆ బేగంపేట కాడికి వచ్చిండు, హెలికాప్టర్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రావాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి రావడానికి లేట్ అయింది. ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూడండి, అసలు ఆయనకి హెలికాప్టర్ లేకుంటే కాలు ముందుకు పెట్టాడు, అంత బద్దకస్తులాగా అయిపోయినట్లున్నాడు. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ కూడా చూడండి, ఖచ్చితంగా నేను ఎట్లా లేతాను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోవాలి, నేను హెలికాప్టర్, ఆ హెలికాప్టర్ నాది, ఆ హెలికాప్టర్ నాది అన్నట్లు కొట్లాడి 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 అసలు ఆ ఒక ప్రాజెక్ట్ కాడికి పోవాల్సిన సమయాన్ని వీళ్ళు ఏ విధంగా వృధా చేసిండ్రు. హెలికాప్టర్ లేకుంటే ఇంకా వీళ్ళకు పోవడానికి కూడా ఏది ఆస్కారం లేనట్లు ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళిపోయాడు, అలిగి వెళ్ళిపోయాడు. అసలు వీళ్ళని చూస్తుంటే నవ్వొస్తుంది, వీళ్ళు ఒక మంత్రులేనా అసలు, ఒక చిన్నపిల్లల కన్నా ఘోరంగా అయిపోయినారు. అసలు కొంచెం సేపు నువ్వన్నా ఆగాలి, లేకుంటే అతను కొంచెం టైం అడ్జస్ట్ చేసుకుని ఉండాలి. అసలు మీకు ఎంత నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎంత దూరం ఉంది అసలు, పట్టుమని 120 కిలోమీటర్లు కూడా లేదు మన ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే. దానికి కూడా మీరు హెలికాప్టర్లో, ఇంతకుముందు కూడా చూడండి వీళ్ళు హెలికాప్టర్లో కూడా డిన్నర్లు చేసుకున్న టైంలు ఉన్నాయి. ఒకంగా ఆడ వర్షానికి వచ్చి లాస్ట్ టైము వర్షానికి మొత్తం కొట్టుకోబడుతుంటే వీళ్ళు వర్షం అని చెప్తే లోపల సమోసాలు పెట్టుకొని తింటా ఉన్నారు. అసలు పరిస్థితి. వీళ్ళు తెలంగాణలో ఎందుకు మంత్రులుగా ఉన్నారో ఏమో ఎవరు కూడా అర్థమైతలేదు. ఈ చిన్న ఇష్యూల కాడ ఎందుకు ఈ విధంగా కొట్లాడుతుండ్రు? హెలికాప్టర్ హెలికాప్టర్ ఏం హెలికాప్టర్ రా బాబు, మీకు అసలు అర్థమన్నా ఉందా అసలు? హెలికాప్టర్ గురించి మీరు చిన్నపిల్లలాగా కొట్లాడుకోవడం ఏంది అసలు? మీరు ఇప్పటికైనా మారండి. నవ్వుతున్నారు, మన తెలంగాణని చూసి నవ్వుతున్నారు, పక్క రాష్ట్రాల వాళ్ళు నవ్వుతున్నారు, మాకే నవ్వొస్తుంది. మీరు మంత్రులు లేకుంటే ఒక ఇంకా చెప్పొద్దులే కానీ విచిత్రంగా కొట్లాడుతుండ్రు. చిన్నపిల్లల కంటే ఘోరం అయిపోయినారు. ఆ హెలికాప్టర్ నాకు కావాలి నాకు కావాలి అని కొట్లాడుతారు చూడండి, ఆ విధంగా కొట్లాడుతున్నారు. హెలికాప్టర్ లేకున్నా పోవచ్చు, ఎందుకంటే మన రాష్ట్రం అప్పుల పాలైంది. అప్పుల పాలు అయినందుకే కదా మీరు చెప్పిన పథకాలు మొత్తం ఏమి ఇస్తలేరు. అయినా కూడా మీకు సోయి లేకుండా ఇప్పుడు హెలికాప్టర్ పోవాలంటే దగ్గర దగ్గర 20 లక్షలు కావాలి. అది ఆడికి పోయి ఈడికి రావాలని చెప్తే ఆ 20 లక్షలు ఎందుకు, మీరు ఒక 10-20 వేలలో పోయి రావచ్చు. వీళ్ళకి అది మొత్తం షోకు మామూలుగా ఉండదు వీళ్ళకి మంత్రులకు. ఏమి లేకున్నా కూడా షోకు ఎక్కువ ఉంటుంది మన congress మంత్రులకు. ఆ విధంగా అయిపోయినారు.